Andhra Ooty News స్వాగతం.
అది
గంజాయి ఈ పదం రాష్ట్రం కాదు దేశంలో ఎక్కడ వినిపించినా టక్కున గుర్తుకు వచ్చే ప్రాంతం పాడేరు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో గంజాయి ఎక్కడ పట్టుబడినా వాటి మూలాలు పాడేరు గిరిజన ప్రాంతంగా అధికారులు తెలియజేస్తూ ఉంటారు. Special enforcement bureau, task force పోలీసులు గంజాయి నిరోధానికి ప్రత్యేకంగా చర్యలు చేపడుతుండగా తాజాగా ఎస్ఈబి అధికారులు నిఘా కళ్ళు కప్పి కారులో రవాణా చేస్తున్న గంజాయిని స్వాధీనం చేసుకుని నలుగురు స్మగ్లర్లను అరెస్టు చేయగా మరో ముద్దాయి పరారయ్యాడు. S E B assistant excise superintendent D V G Raju తెలిపిన వివరాల మేరకు తమకు అందిన ముందస్తు సమాచారం మేరకు పాడేరు మండలం గుత్తులపుట్టు సంతబయలు సమీపంలో గురువారం మాటువేయగా ఢిల్లీ రిజిస్ట్రేషన్తో ఉన్న ఒక కారు రాగా టాస్క్ ఫోర్స్ పోలీసులు తనిఖీ చేయగా గంజాయి ఎక్కడా కనిపించకపోవడంతో ఆశ్చర్యపోయారు. తమకు వచ్చింది పక్కా సమాచారం కావడంతో క్షుణ్ణంగా పరిశీలించారు. చివరకు కారు వెనుక సిగ్నల్ లైట్లు, బంపర్ లోపల ప్రాంతంలో ప్రత్యేక అరలు తయారు చేసి ఎనభై ఐదు కేజీల ఎండు గంజాయి భద్రపరిచారు. గంజాయి స్వాధీనం చేసుకుని రవాణాకు పాల్పడిన ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రింకు కుమార్, అమిత్ కుమార్, ముంచింగిపుట్టు మండలానికి చెందిన లకే జగన్నాథం, పెదబయలు మండలం అరడగూడెం గ్రామానికి చెందిన గెమ్మిలి బుల్లిబాబులను అరెస్టు చేశామని, పెదబయలు మండలం చిట్టిగరువు గ్రామానికి చెందిన వనుగు నరసింహమూర్తి పరారీలో ఉన్నట్లు ఏఈఎస్ రాజు తెలిపారు.
చూడరు ఇది. చింతపండు ఇది పాతది, కొత్తదే అంతది.
పంటలాగే ఉంది.
కొత్తదే.
ఈ కారే అంటారు కారు. ఈ కారుకు మరి రేటు తీసుకెళ్ళట్లేదు అని అంటారు ఎవరైనా చూస్తే.
అందుకే మనం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.